హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో లాస్ట్ టూ మంత్స్ నుండి నేను videos అయితే అప్లోడ్ చేయట్లేదండి. videos ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రజెంట్ అయితే స్కూల్కి హాలిడేస్ అండి, మాకు సమ్మర్ హాలిడేసు. సో అందుకని నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. సో ఇక్కడ ఇంకా వీడియో తీయడానికి కొంచెం వీలు కుదిరింది. ఆ వీడియో ప్లే అవుతూ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఏమైంది, ఎందుకు videos అప్లోడ్ చేయట్లేదు అని. సో యాక్చువల్గా టూ మంత్స్ బ్యాక్ నాకు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయిందండి. ఛానల్ పెట్టి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. ఈ వన్ ఇయర్ మనకి యూట్యూబ్ కండిషన్ అనేది ఉంటుందండి. Thousand subscribers plus four thousand watch hours అని చెప్పేసి కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ అయితే నేనైతే రీచ్ అవ్వలేకపోయానండి. సబ్స్క్రైబర్స్ వచ్చారు కానీ నేను మానిటైజేషన్ అయితే అవ్వలేదండి నా ఛానల్. సో మానిటైజేషన్ అవ్వలేదు కాబట్టి వన్ ఇయర్ లోపు యూట్యూబ్ ఏం చేసిందంటే ఈ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి గెయిన్ చేయాలి. బట్ నేను గెయిన్ చేసింది ఓన్లీ టూ థౌజండ్ టూ హండ్రెడే అయ్యిందండి. ఈ వచ్చిన టూ థౌజండ్ టూ హండ్రెడ్లోది డిడక్ట్ చేసుకుంటూ అవర్స్ అనేది తగ్గించుకుంటూ వచ్చేసిందండి. అంటే ఎవ్రీ టూ డేస్కి ఒకసారి ఒక టూ అవర్స్ అలా తగ్గించుకుంటూ వెళ్ళిపోయింది. సో ఫైనల్గా నాకు వాచ్ అవర్స్ కూడా తగ్గిపోవడం, ఇంకా డిడక్ట్ అయిపోవడం చాలా బాధ అనిపించింది. నేను ఈ వన్ ఇయర్ నుండి పడిన కష్టం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయిందని చాలా బాధేసింది నాకు. నేను వీడియో తీయడానికి, అప్లోడ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, థంబ్నెయిల్ పెట్టడానికి చాలా అంటే చాలా ఇబ్బంది అండి నాకు. సో పిల్లలతో కాబట్టి ఇంకా చాలా ఇబ్బంది పడుతూ కూడా నేను ఎక్కడా కూడా డ్రాప్ అవ్వకుండా తీసుకుంటూ పెట్టుకుంటూ వచ్చాను. బట్ టూ మంత్స్ బ్యాక్ అయితే బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఎందుకు ఇలా జరిగింది అని. బట్ ఈ టూ మంత్స్ కూడా నేను videos అప్లోడ్ చేయకపోయినా కూడా ఎవరి అయినా చూసిన వ్లాగ్స్, వేరే ఛానల్స్ చూసి కూడా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయేదాన్ని, బాధపడేదాన్ని అనమాట. నాది ఎందుకు ఇలా అయ్యింది, నేను ఎందుకు ఇలా అయిపోయానని. బట్ ఈ టూ మంత్స్ కూడా నేను ఎందుకు స్టాప్ చేశానా అని ఇప్పుడు రియలైజ్ అవ్వాల్సి వస్తుంది. సో నేను యాజ్ యూజువల్ మళ్ళీ నేను అయితే videos మళ్ళీ అప్లోడ్ చేస్తానండి. ఎంత ప్రాబ్లం అయినా కూడా నేనైతే videos ఎక్కడా కూడా స్టాప్ చేయను. సో మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉంటుంది అనుకుంటున్నాను, నేను ఉండాలని కోరుకుంటున్నాను కూడా. సో ఏదో ఒక రోజు నా ఛానల్ కూడా సక్సెస్ అవ్వద్దని హోప్తో ఇంకా నేను ఫార్వర్డ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను. సో నాకైతే చాలామంది మోటివేషన్ ఇచ్చారండి, కో యూట్యూబర్స్ కానీ, మా మమ్మీ కానీ, మా హస్బెండ్ కానీ చాలా అంటే చాలా సపోర్ట్ ఇచ్చారు. ఏదో ఒక రోజు సక్సెస్ అవుతుంది, అప్పటి వరకు ఇంకా నువ్వు వదలొద్దు అని. సో నిన్నటి నుంచి అయితే నేను videos షూట్ చేయడము నేనైతే స్టార్ట్ చేశాను.
సో, ఈ వీడియో ద్వారా నేను కో యూట్యూబర్స్ ఎవరైతే న్యూగా స్టార్ట్ చేశారో వాళ్ళకి నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, వన్ ఇయర్ లోపు కంపల్సరీ మనకి టార్గెట్ రీచ్ అయ్యేటట్టు చూసుకోవాలండి. నేను నాకు తెలియదనమాట. ఇంకా ఛానల్ స్టార్ట్ చేశాను, అలా పెట్టుకుంటూ వచ్చాను అంతే. నేను నాకెవరూ చెప్పలేదు. సో, నేను ఈ వీడియో ఎవరికొకరికి యూజ్ అవుతుందని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వన్ ఇయర్ లోపు కంపల్సరీగా టార్గెట్ రీచ్ అయ్యేటట్టు ఉండాలండి. సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, సబ్స్క్రైబర్స్ మ్యాటరే కాదు. Four thousand public watch hours reach అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మనం టార్గెట్ రీచ్ అవ్వకపోతే ఇదిగోండి నా ఛానల్ లాగా అవుతూ ఉంటుంది అనమాట. మనం ఎంత వీడియోస్ పెట్టినా కూడా ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత అవి ఛానల్ మా I mean public watch hours తగ్గిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా మళ్ళీ పెడుతూ పెడుతూ ఉండాలన్నమాట. ఫ్రీక్వెన్సీ అనేది అస్సలు తగ్గకుండా చూసుకోవాలి. సో, అలా పెడుతూ ఉంటే కనుక వన్ ఇయర్ లోపే కొంతమందిని మానిటైజేషన్ అయిపోతాయండి. వన్ ఇయర్ పడుతుంది కొంతమందికి. ఇంకా బై లక్ కొంతమందికి లక్ ఉంటే కనుక ఫోర్ మంత్స్, టూ మంత్స్ కూడా మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో, అదంతా వాళ్ళ లక్ మీద ఆధారపడి ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఏంటంటే వాళ్ళకి కొంచెం కంటెంట్ లేకపోయినా కూడా ఏదో ఇంకా వీడియో క్లారిటీ లేకపోయినా అలా కొంతమంది అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. అదే కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. కంటెంట్ ఉన్నది, ఎంతో కొంత కంటెంట్ ఉన్నది యూట్యూబ్ అనేది రికమెండ్ చేయట్లేదు అని చెప్పేసి కూడా కొంచెం బాధపడుతూ ఉంటాం మేము. అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కూడా చాలా ఏమంటారు ప్లెజెంట్గా ఉండాలన్నమాట. పక్కన డిస్టర్బెన్సెస్ ఏం రాకూడదు, పిల్లల డిస్టర్బెన్సెస్ రాకూడదు. సో అనమాట. ప్రజెంట్ నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. మేడపైకి వచ్చి అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా మీరు అందరూ ఎలా ఉన్నారు ఏంటి అన్నది నాకు కామెంట్ చేయండి. ఎవరైతే ఈ టూ మంత్స్లో నాకు కామెంట్ చేసి మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేయండి అని కామెంట్ చేశారో వీళ్ళందరికీ కూడా thank you so much అండి. మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ కూడా ఇలాగే ఉండాలి నాకు. మన మైండ్కి ఏదో ఒక పని ఉండాలండి. అంటే సంథింగ్ ఏదో ఒకటి యూట్యూబ్ ఛానల్ కానీ, లేదంటే టైలర్స్ అయితే టైలర్ మీద కానీ, జాబ్ హోల్డర్స్ అయితే జాబ్ మీద. సో ఏదో ఒకటి కాన్సన్ట్రేషన్గా ఒక దాని మీద మైండ్ ఉంటే కనుక వేరే ఆలోచనలు అనేవి మనకి రాకుండా ఉంటాయని నాకు అనిపించింది. సో ఎప్పుడైతే యూట్యూబ్ వీడియోస్ మళ్ళీ అగైన్ తీయడం స్టార్ట్ చేశానో ఎంతవరకు నా మైండ్ వీడియో తీయాలి, అది మళ్ళీ ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఇదే నా మైండ్లో రిపీట్ అవుతూ ఉందన్నమాట. సో ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత థంబ్నైల్ క్రియేట్ చేసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి, ఇలాంటి అన్నవి ఆలోచనలు వస్తాయి మనకి. వేరే ఆలోచనలు ఏవి కూడా మనకి మైండ్లోకి రావండి. సో ఇంతేనండి ఈరోజు వీడియో. అండ్ దీంతో పాటు ఇంకా ఇంకొకటి కూడా ప్రాబ్లం ఉంది నాకు ఈ టూ మంత్స్ అప్లోడ్ చేయకపోవడానికి. నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. Thank you so much for watching. Take care. Bye.